హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. పిల్లలు వారానికి 4 రోజులు చేసి పెట్టినా సరే ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ ఆలు దమ్ బిర్యానీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ బిర్యానీ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 గ్లాసు నార్మల్ రైస్ని తీసుకొని కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ముందుగా రైస్ని అయితే నానబెట్టుకోండి. ఈ రైస్ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కదా, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇక ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక 3 ఆలూని తీసుకున్నాను, బంగాళదుంపల్ని. ఒక 2 పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు బంగాళదుంపని తీసుకున్నాను. వీటిని ఇలా శుభ్రంగా పొట్టు వలిచేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ ఒక క్యారెట్ని కూడా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఆలూని వాటర్లో వేసి 1కి 2 సార్లు కడిగేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఆలూ సైజ్ చూసారా, మరీ చిన్న ముక్కలుగా ఉండకూడదు, మరీ పెద్ద సైజ్ ముక్కలుగా ఉండకూడదు. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో చిక్కటి పెరుగుని ఒక కప్పు పెరుగుని వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 2 స్పూన్లు దాకా కారం, ఒక స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర రెండూ కలిపి గ్రైండ్ చేసుకున్న పొడి వేసుకున్నాను. అండ్ ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒక 1 స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇది నేను బయట ఎంటీఆర్ వాళ్ళది తీసుకున్నానండి, ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు. తర్వాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు, కాస్త కొత్తిమీర వేసుకొని మీ దగ్గర ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి వేస్తున్నప్పుడు క్లిప్ అయితే తీసానండి, అది ఎలా మిస్ అయిందో అర్థం కావట్లేదు. ఆన్ చేశాను అనుకొని కెమెరా ఆఫ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేశాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇక ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, మసాలాలు అన్నీ బాగా పట్టించి ఒక 10 నిమిషాలన్నా పక్కన పెట్టేసి నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్, ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ కాస్త వేడైన తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ మసాలా దినుసులు వేసుకొని కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ముందుగా మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కల్ని, వీటన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇదంతా కాస్త చిక్కగా గ్రేవీలాగా వచ్చేస్తుంది. ఒక 2-3 నిమిషాలు కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి కాస్త చిక్కగా అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది.
ఇలా కర్రీలోని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. పైకి వచ్చేసిన తర్వాత ఆయిల్ ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని పైన వీడియోలో చూపించిన విధంగా కర్రీ మీద పరుచుకున్నట్లుగా వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకొని 1.5 గ్లాస్ బియ్యానికి నేను 2 గ్లాసులు నీళ్లు మాత్రమే తీసుకున్నానండి. గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ గ్రేవీలో కాస్త వాటర్ లిక్విడ్ కంటెంట్ ఉంది కాబట్టి కాస్త తక్కువ వాటర్ తీసుకోండి. తర్వాత బియ్యానికి సరిపడా ఉప్పు వేసుకొని పై పైన బియ్యం మాత్రమే కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్, ఇంకా కాస్త కొత్తిమీర తరుగు, మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదండి. కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒకసారి అలా పై పైన కలుపుకోండి. ఎందుకంటే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అదంతా ఒకే దగ్గర ఉండకుండా బియ్యంలో కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం అడుగు నుంచి కర్రీ మొత్తం కలిసేలా కాకుండా పై పైన కలుపుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసారంటే చక్కగా ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి, పిల్లలకి పదే పదే అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. వారంలో 4-5 సార్లు చేసి పెట్టినా సరే ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. అండ్ హెల్దీ కూడా. ఇందులోకి సైడ్ డిష్గా మరి ఇంకేమీ కర్రీస్ కూడా అవసరం లేదు, ఇలానే ఉత్తిగా తినేసేయచ్చు. లాస్ట్లో కాస్త రైతాతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టివచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ ఆలు దమ్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. కూర చేసే టైం లేనప్పుడు కూడా ఈ బిర్యానీని ట్రై చేశారంటే ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. నిమిషాల్లో అయిపోతుంది ప్రాసెస్ అంతా. కూర అన్నం రెండు విడివిడిగా చేసి కలుపుకొని తింటం కంటే ఇలా రెండిటితో బిర్యానీ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.